స్నేహ ఎవరు ఫోన్ చేసిరబ్బా? ఏం మళ్ళీ గాడు ఫోన్ చేశాడే? హలో.
హలో.
ఏమబ్బా ఎన్నాళ్ళకన్నాళ్ళకి ఫోన్ చేసిరి?
ఏం లేదన్న, ఊక యాడుండ్రో ఏమో, బాగుంటారు లేదా అని ఫోన్ చేసి.
సంగ నల్ల అబ్బా.
అవో సంగనాలయంగా అట్లే ఇంక ఫోన్ చేస్తే మన చిన్న కొనన్న పంపి, ఎప్పుడు చూసినా నువ్వు ఒక్కడే వస్తావు.
ఎవరిని? గిరిగాన్ని పంపేలా?
అవు.
సరే సరేలే పంపిస్తలే. ఏమి?
ఒకసారి చూడని చూస్తాం.
సరే సరేలే, చూడాలనుకున్నారనా?
పంపి పంపి.
సరేలే పంపిస్తలే. ఏ గిరే.
ఓ ఏనా?
అన్నోళ్ళు ఫోన్ చేశారు, చే ఫోన్ అటు పోదురా.
ఏంటికి?
ఏమో ఒకటే ఫోన్ చేస్తుండ్రు సే, వాళ్ళు చిన్నప్పుడు చూసారంటే నిన్ను ఒకటే చూస్తామంటుండ్రు, పారిపోయిత్రా.
నన్ను ఎటు చూస్తారబ్బా, నేను పెళ్లి కూతురునే.
ఏ ఫైర్ అబ్బాయి, ఫైర్ అయినాక నీకేమి?
ఏ పాప, నాకు ముందరే సిగ్గు మొహమాటం, నాకు యాఫ అబ్ది కాదు.
నువ్వేం ఆడపిల్ల సిగ్గుపనక, పక్కన వాడు తోటోడు పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు కానీ నువ్వెప్పుడు కానాలే?
పిల్లలు ఇంకా మా కాలేజీలో ఆడపిల్లలతో మాట్లాడేటట్టు కూడా మాట్లాడలేను, ఇంకా పెళ్ళి అయి పిల్లలు కనాలా.
సరే సరేలే, దాంతోనే కానీ వాళ్ళు పిలిచారే, ఫేరా పో.
సరే సర్లే అబ్బా, ఇంక ఎట్లో ఫాతానులే, అన్నం మనం తిని ఫాతా.
ఏ వదిలేసి వాళ్ళు మంచి మంచివి చేసిండ్రు, ఇంకా ఆడ పోయి తినిపో, మటన్ చికెన్ చేశారనట, పోయి ఆడ తిందిరా, ఊరికే ఏంటి తింటా పోదురా.
పెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
సర్లే, బట్టలు తొడుకుని పోతా.
తొడకొచ్చుకోరా అప్పున.
Okay okay sir, okay sir.
ఏ రారా గిరి రా, ఎన్నొద్దులేరా, చిన్నగా ఉన్నప్పుడు వచ్చిటివి. రా రా రా. అవా నీ మనవడు వచ్చేసి నీళ్ళు కడుపు నీకే.
ఇంక కడకపోయినైనా కుళాయి కాడ నీళ్ళు ఉండవు, కడకపో.
ఏమో బాగుండవా?
బాగున్నాను నాయనా. పెద్దోడే తండ్రి, పెళ్లి పయానికి వచ్చావా?
వానికి ఏమంగా రాముంటున్నాడు, తెల్ల తిరుగుతాడు మా రాజులు అక్కడ. వానికి ఏమబ్బా చిన్నోడు ఇంటికి. అమ్మలు బాగుంటారా?
ఓ బాగుంటారు, అందరు బాగుంటారు.
బాగా తెల్లగా నిగనిగలాడుతావు అబ్బా. ఆ?
ఓహో.
బాయ్ సిగ్గుపడతావు, ఏమాడు సిగ్గుపడతావు? రానిరా ఊరికి ఎన్నొద్దులే.
ఏం లేదు ఇంటి కాడంగా అట్లే.
ఏ, వచ్చిపోవాలబ్బా అప్పుడప్పుడు అట్లే పెండ్లిళ్ళకి పేరంటాలకి అంతా. ఇట్లా ఉంటే ఎట్లా అబ్బా, నీకు పిల్లని ఎవరు ఇస్తారు?
మీ ఎత్త బిడ్డను చేసుకోపా, ఇంకెట్లే ఉంటావా?
ఏ పని నానేం చేస్తాను పెళ్లి చేసుకొని.
పెళ్లి పెటాకులు లేనట్లే ఎన్నొద్దులు అన్నీ ఉంటావు అట్లే సన్నాసులు అక్కడ.
పెళ్లి ఏమలా.
సరే సర్లే, టీ ఉందా అవా?
లేదప్పా, పొద్దున్నే అయిపోయి.
సర్లే మరి బువ్వ తింటావారా?
యా వల్ల పోయినాను బువ్వ ఆకలేదు నాకు.
ఏ తిను తిను, ఆ చికెన్ తీసుకొస్తా, చికెన్ తెస్తున్నా.
వల్ల.
ఏ మటను?
ఏ మటన్ తింటావబ్బా, నాకు ఇంకా ఆకలి లేదు నాకు.
ఏ ఇంత మా మాట పెట్టేట నువ్వు తినాలా భయం? ఏ అత్త మామల ఇంటికి వచ్చావునా నువ్వేమన్నా అట్టగా సిగ్గుపడనీకే? అంత సిగ్గుంటే నీ పేర్ల ముందర సిగ్గుపడే రేపు నువ్వు.
నన్ను బోటుకు మేత కోసం వస్తానప్పా, నాకు టైం అవుతుంది.
సరే సరే పో, జల్ది పో, మనమైతే ఎట్టరా మరి చిన్నమ్మ తాళం చెవు కూడా వేసుకుపోయేదే ఫేకాసి హోటల్లో నన్ను తినొత్తంప ఫేకాసి మరి.
పోతా.
నాకు యా వద్దులే పో, నన్ను యా వల్ల నన్ను ఊరికి పోతలే ఇంకా.
ఏ పోదురా, తిరిగి పోదులేరా, ఇంత సిగ్గుపడతాకొచ్చి నువ్వు.
యా వల్ల వల్ల నన్ను ఊరికి పోతా. సర్లే ఫేస్తా మరి.
మరి సంగం.
చూడండి ఇక మొహమాటం సిగ్గుపడితే ఇప్పుడు కడుపు కాల్చుకొని పోవాల్సి వస్తుంది. తినేకాడ సిగ్గుపడొద్దండి.
ఏరా వస్తు అప్పుడే రా, కుసుకో, బాగా వస్తులే, ఆడ కుసుకో.
వస్తే ఏ
ఈ పత్రం చూర్రా, మీ మాది బాబుకి డబ్బులు ఇచ్చి నల్లైన చూడి.
సంవత్సరం అయితే.
సంవత్సరం అయిందే.
అవు.
నీ అమ్మాయి చుట్టాల కాడ నీ అమ్మాయి డబ్బులు ఇచ్చేదొద్దు, తీసుకునేదొద్దు. నీ అమ్మాయి ధరించి అడుగుదామంటే చుట్టాలు అయిపోతారు. నీ అమ్మ మీ బావ సొంతము పోయి నువ్వు అన్న పోయి అడిగి రాపో.
ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావు? నా అడుగుతున్నా పిల్లగా అన్నాను.
మరి నువ్వు నానంటే ధరించి అడగలేనురా, నువ్వు పిల్లవాడు అడుగు, ఆ మాట ఏమంటాడు అడిగి చూడి.
సరే సరే సర్లే. ఉండడా అయి మంచి? అవు ఉండడు. నెమ్మ అడుగుదమ్మా వద్దబ్బా, ఇంటికాడ అడిగితే ఏం బాగుంటుందిలేనమ్మా.
ఏ బొమ్మడిది, ఏమి ఆడ నిలబడవే, లోపల రాబా.
ఆహా బావ వస్తున్నా వస్తున్నా. బాగుండ్రా బావా?
ఆ బొమ్మడిది బాగున్నా, చాలా రోజులకు వచ్చావా. కూర్చో. ఏం సంగతి ఇన్నాళ్ళకు బాబా, చాలా రోజులకు వచ్చావు మా ఇంటికి మళ్ళా.
అది బావ నాయన డబ్బులు.
అవును, డబ్బా రేకులు కొట్ట వేసినట్టు వేసిరా, దానికి ముందర ఇంటి ముందర నీళ్ళు కారకుండా వేసిరా.
అది కాదు బావా, డబ్బు రేకులు కాదు, డబ్బులు నాయన.
డబ్బులా? డబ్బులు ఇస్తానులే, ఎంత కావాలా? ఏం చదువుకునికనా, ఏమన్నా వ్యాపారం పెట్టుకుంటావా? ఏమన్నా తలకైనా వస్తుందే? ఏమో బట్టల టీ తాగుతావా రే చిన్నగా?
ఏ బాబా ఏం వద్దు వద్దులే లే బావ.
మరి వద్దంటే ఏమి కోడి తింటావా? ఏమో కోడి కోడి పంపుతున్నా.
అది కాదు బావ, నన్ను ఒకటి ఆడ నీకు వచ్చాను నిన్నే.
ఒకటి కాకపోతే రెండు అడుగు, నేను వద్దంటేనే. ఏ ఊక, ఏం తలకైనా ప్లేస్ ఏనా? బీర్లు తెప్పిస్తా తాదమా?
ఏ వద్దులే బావ ఇంటికి
ఏ నీకేం తెలుసు, నన్ను తెప్పిస్తాను ఉండు. ఫోన్ పేలో దుడ్లున్నాయి, ఓ 500 నేను మళ్ళీ కొడతా.
నానే డబ్బులు ఇచ్చుకుందామని వస్తే మొన్న అన్ని ఏటేస్తాడు.
ఏ ఏం గురించి బొమ్మడిది, 500 నేను ఫోన్ పే కొట్టిస్తా కానీ ఏ మంచి చేస్తారా. రెండు బీర్లు.
తీసుకో.
తాగు బొమ్మడిది.
నాకు వద్దులే బావ.
ఏ తాగు, ఏమవుతుంది? నా దగ్గర మొహమాటం ఎందుకు నీకు? తాగు, నేను చెప్తున్నా కదా. తాగుతా తాగు బొమ్మడిది, చెప్పు.
సర్లే బావ.
అది ఇప్పుడు చెప్తా. అప్పుడేమో డబ్బులు అంటే ఏంది?
అదే నాయన డబ్బులు ఇప్పించుకుని రమ్మని చెప్పిండే.
ఓ ఆ డబ్బులకి ఇంటికాడికి వచ్చి అడగాల నువ్వు? నాకు అర్థం కాలే. ఏ పండగ పండగకి మీ అక్కకి నీకు బట్టలు కొనుక్కోనాలే నేను?
ఇదేంట్రా అయితే?
ఏ మనుషులు ఇంతకీ ఆ 10,000 గురించి ఇంత దూరం పంపించి నా మర్యాద దీనికి వచ్చారు మీరు?
ఏ అది కాదు బో, మరి అతీయాలని కాదు కానీ మాకు అవసరాలు ఉంటాయి కదా బో కొంచెం.
ఏం అవసరం ఉంటుంది నీకు? నాకి మీ అక్క కంటే నీకు ఎక్కువ అవసరాలు ఉంటాయి. నీకేమన్నా ఎట్ట కనపడుతుంది నీ కంటికి? తమాషాలు ఏమన్నా కొడక? ఇంకోసారి కన్నా దుడ్ల గిడ్లకు వస్తే పెళ్లి చేసుకో. అన్ని పెళ్లి షిప్లకు ఎవరు రావాలే? నేను కాకపోతే ఎవరు రావాలా? మీ అక్క వస్తుంది, ఎట్ట వస్తుంది? నన్ను కాదని గడప దాకుతుంది మీ అక్క. సుతం సుతం.
ఏ బావా అన్నీ మనసులో పెట్టుకోవద్దు బావా.
సర్లే బొమ్మడిది, నీకోసం, నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి ఓకే. సరే కానీ కొత్తగా హోటల్ స్టార్ట్ చేస్తున్నా, ఓ 5,000 ఉంటే కరెక్ట్గా వారం తర్వాత ఫోన్పే కొట్టిస్తా. నమ్ము బొమ్మడిది, బాగుంది కాకపోతే మన నమ్ముతాను. ఒక్క నెల రోజులు తిరగని నీకు మళ్ళీ ఏ వ్యాపారం పెట్టుకోవాలని నేను ఇస్తా బొమ్మడిది నీకు.
పట్టు బావ.
5,000 పక్క కదా?
పక్క బట్ మళ్ళీ కలిసి బావా.
ఏ కంపల్సరీ కలిసి నువ్వు నెల రోజుల లోపల నేను తిరిగి మళ్ళీ కొడతాను నాకు. అది బొమ్మడిది అంటే నువ్వు ఎట్లా ఉండాలా?
సర్లే మరి నేను పోయి వస్తా మరి.
నువ్వు నెక్స్ట్ వ్యాపారం పెట్టుకుంటాడు ఎంత కావాలంటే నేను ఇస్తా.
సర్లే నేను పోయేస్తా.
అయితే అయిపోదు పోరాదు.
చూసినారా, మొహమాటం పోతే ఇట్లుంటది.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు చాలా thanks. ఎలా ఉంది ఫ్రెండ్స్ వీడియో?
బాగుంటే కింద కామెంట్ చేయండి. బట్ ఏదైనా మాత్రం మొహమాటం మాత్రం పోవద్దండి. ఏదైనా ఉంటే డేరింగ్ డాషింగ్ అంటే మూతి మీద చెప్పేసేయండి అంతే. మరి వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మొహమాట ఎక్కువైతే ఇలాగే ఉంటుంది చూడండి.